ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. ప్రిస్మోస్ B fall cure miracle herbal hair oil తో.
ఢిల్లీ ఆప్ ప్రభుత్వంలోని కీలక మంత్రులంతా జైలుబాటు పడితే డజనుకు పైగా మంత్రిత్వ శాఖలను ఒంటి చేత్తో నడిపింది బడిపంతులమ్మ. అంతేకాదు, ఢిల్లీ విద్యారంగంలో కీలక సంస్కరణలు తీసుకురావడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లికు సమీపంలోని కురబలకోట మండలం రిషి వ్యాలీ స్కూల్లో Atishi గతంలో టీచర్గా పనిచేశారు. 2003 జూలై నుంచి 2004 మార్చి వరకు హిస్టరీ టీచర్గా చేశారు. 6, 7 తరగతులకు ఇంగ్లీష్ టీచర్గా పనిచేశారు. తమ పూర్వ టీచర్ ఢిల్లీ సీఎం కానుండడంతో రిషి వ్యాలీ స్కూల్ నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి రిషి వ్యాలీ స్కూల్ను స్థాపించారు. ఆమ్ ఆద్మీ పార్టీలో Atishi తనదైన ముద్ర వేశారు. ఆ పార్టీ ప్రభుత్వంలో విద్యారంగం అగ్రస్థానానికి ప్రముఖ స్థానం ఉంది. విద్యారంగం సాధించిన విజయాల్లో క్రెడిట్ అతిషికే దక్కుతుంది. మధ్యప్రదేశ్లోని కుగ్రామంలో 7 సంవత్సరాల పాటు ఉండి అక్కడి రైతులకు సేంద్రియ వ్యవసాయంపై పాఠాలు బోధించిన Atishi తర్వాతి కాలంలో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. 2013 అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ మేనిఫెస్టోను రూపొందించడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. 2014 లోక్సభ ఎన్నికలకు ముందు ఆమెను ఆప్ అధికార ప్రతినిధిగా నియమించారు. 2019లో తూర్పు ఢిల్లీ లోక్సభ నుంచి పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో 4.77 లక్షల ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో కల్కాజీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. 2023లో తొలిసారిగా kejriwal సర్కారులో మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తాజాగా సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మనీష్ సిసోడియాకు ఆమె ఎంతగానో సహకారం అందించారు. ఆయనకు సలహాదారుగా ఉంటూ పలు వ్యూహాలను రూపొందించారు. ఆ పార్టీలో ఆమె కీలక నాయకురాలు. ఆమె గతంలో ఉపాధ్యాయురాలుగా సేవలందించిన ఆమె ఢిల్లీలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరచడంలో ముఖ్య భూమిక పోషించారు. అలాగే ఆమె ఆప్ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. 2020లో Atishi మొదటిసారిగా కల్కాజీ అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 11,393 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి ధరంవీర్ సింగ్ పై విజయం సాధించారు. atishi marlena Singh కార్యశైలి చూసి 2020 గోవా ఎన్నికల్లో ఆప్ ఆమెను పార్టీ ఇన్ఛార్జిగా నియమించింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి Arvind Kejriwal, deputy CM Manish Sisodia జైలులో ఉన్నప్పుడు ఆమె బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై అవసరమైనప్పుడల్లా విమర్శలు చేస్తూ పార్టీ బాధ్యతలను తన భుజాలపై మోసింది. ఫలితంగా ఆమెకు ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి లభించింది. అయితే ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి పొందక ముందు ఆమె ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో రిషి వ్యాలీ స్కూల్లో ఇంగ్లీష్, హిస్టరీ బోధించేవారు. ఆమె విద్యారంగంలో సంస్కరణలు తీసుకురావాలని ఎంతో కృషి చేశారు. ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరిచేందుకు రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం కింద పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో ఏర్పాటు చేసేందుకు ప్రైవేట్ స్కూల్స్ విపరీతంగా ఫీజులు పెంచకుండా ఆమె ఎంతో శ్రమించారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.